మనోహరాబాద్ మండలం మెదక్ జిల్లా కళ్ళకల్ గ్రామం గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు పద్దెనిమిది సంవత్సరాల వయసు గల యువతి కొత్త ఓటు హక్కును అప్లై చేసుకోవాలని కోరుతున్నట్లు గ్రామ ప్రజలను కోరారు. అంతేకాకుండా కొత్త ఓటర్ కార్డు అప్లై చేసుకోవడానికి ఫామ్ సిక్స్ మరియు ఫామ్ ఎయిట్ గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, విద్యార్థులు తమ కొత్త ఓటర్ కార్డును నమోదు చేసుకోవాలని అన్నారు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఉన్నాయని, దీనికి గడువు రెండు రోజులు మాత్రమే ఉందని తెలిపారు. ఈ ఫామ్స్ ద్వారా అడ్రస్ కావచ్చు మరియు పేరు కావచ్చు, ఎటువంటి మార్పులు ఉన్నా మార్చుకోవచ్చని తెలియజేశారు. కళ్ళకల్ గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజు మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఎవరైనా అడ్రస్ మార్పు చేసుకోవాలనుకుంటే కూడా ఈ రోజు, రేపు రెండు రోజులు అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన ఫార్ములు మా దగ్గర సంబంధిత బిఎల్ఓలు వాళ్ళ దగ్గర ఉంటాయి. అవి తీసుకొని అవి ఫిలప్ చేసి ఈ రోజు, రేపు రెండు రోజులు ఇక్కడ మన గ్రామ పంచాయతీలో ఫామ్స్ తీసుకొని ఫిలప్ చేసి ఇచ్చినట్టయితే వాళ్ళకు అడ్రస్ మార్పు కానీ, కొత్తగా ఓటు కానీ, అదేవిధంగా చనిపోయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళది వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళకి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ ఇస్తే డియాక్టివేట్ డిలీట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కళ్ళకల్ గ్రామ ప్రజలందరూ.